హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉలవకట్టుని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ ఉలవకట్టుని వారంలో ఒక్కసారైనా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా ఆడవాళ్ళల్లో వచ్చే గర్భసంచి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే తగ్గుముఖం పడతాయి. ఇక్కడ నేను ఉలువల్ని రాత్రంతా నానబెట్టి తీసుకున్నాను. ఉలవలు నానబెట్టేటప్పుడే 1-2 సార్లు శుభ్రంగా కడగాలి. ఎందుకంటే నానబెట్టిన నీళ్లతో సహా ఉలువలు ఉడికిస్తాం కాబట్టి ముందే 2-3 సార్లు కడిగి నీళ్లు పోసి నానబెట్టాలి. నానబెట్టిన నీళ్లతో సహా కుక్కర్లోకి వేసేసి కొంచెం ఉప్పు కూడా వేసి 4-5 విజిల్స్ వచ్చే వరకు ఈ ఉలువల్ని ఉడికించాలి. రాత్రంతా నానబెడతాం కాబట్టి 4-5 విజిల్స్కే ఉడికిపోతాయండి. ఒకవేళ చెక్ చేసి ఉడకనట్లయితే మరో విజిల్ వచ్చే వరకు ఉడికించవచ్చు. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాను. ఆ తర్వాత నీళ్ళని ఇలా వేరొక గిన్నెలోకి సెపరేట్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ నీళ్ళల్లోకి చింతపండు రసంని వేస్తున్నాను. చింతపండుని ముందుగానే నానబెట్టాను. నానబెట్టిన చింతపండులోకి కొంచెం నీళ్లు వేసి రసం పిండి ఆ చింతపండు రసం కూడా వేసాను. నెక్స్ట్ ఇప్పుడు ఆ గిన్నెని పక్కన పెట్టేసి స్టవ్ మీద మట్టి పాత్రను పెట్టాను. కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, చిటికెడు మాత్రమే మెంతులు వేసి వీటిని మాడకుండా లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసి పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా పొడి పట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు వీటిలోకే 4-5 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసి మరోసారి గ్రైండ్ చేసి పక్కన పెట్టాలి. నెక్స్ట్ ఇప్పుడు మట్టి పాత్రలోకి తగినంత నూనె వేసాను. నూనె వేడైన తర్వాత కొన్ని తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసి లో ఫ్లేమ్లో వీటిని చక్కగా మగ్గించాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత వీటిలోకే కొంచెం పసుపుని అలాగే కొంచెం ఉప్పును కూడా వేస్తున్నాను. ముందు ఉలువలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసాం కదా, ఇప్పుడు చూసి వేసుకోవాలి. ఉప్పు వేసి కాస్త ట్రాన్స్పరెంట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. పండిన టమాటాని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. ఆ తర్వాత ముందుగా మిక్సీ పట్టిన మసాలా పొడి కూడా వేస్తున్నాను. ఇలా వేసేసి అంతా కూడా కలిపి మరో నిమిషం పాటు మగ్గించాలి. ఎక్కువ కలర్ వచ్చే వరకు అవసరం లేదండి. ఒక 2 నిమిషాల పాటు మగ్గించిన తర్వాత ఇప్పుడు రుచికి తగినంత కారం కూడా వేస్తున్నాను. ఇలా కారం వేసి కారంలోని పచ్చివాసన పోయి ఈ ఉల్లిపాయ ముక్కల్లో నుంచి నూనె సెపరేట్ అయ్యే వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లో నిదానంగా మగ్గించాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గేలోపు మిక్సీ జార్లోకి ముందుగా ఉడికించిన ఉలువల్లో నుంచి కొన్ని ఉలువలు తీసుకొని మెత్తగా పేస్ట్ పట్టి ఇలా ఉలువలు ఉడికించిన నీళ్ళల్లోకి వేస్తున్నాను.
ఈ పేస్ట్ అంతా కూడా ఈ నీళ్ళల్లో కలిసే విధంగా చక్కగా కలిపేసేయాలి. ఇలా ఉలువల్ని మెత్తగా పేస్ట్ పట్టి వేయటం వల్ల ulava kattu చిక్కగా ఉంటుంది, రుచి కూడా బాగుంటుందండి. ఉలువల్ని ఉడికించాం కదా, మిగతా ఉలువలు ఏమీ వేస్ట్ కావు. వాటిని తాలింపు పెట్టి గుగ్గిల్లాగా తినొచ్చు. ఇక్కడ చూడండి, ఈలోపు ఉల్లిపాయ టమాటా ముక్కలు కూడా చక్కగా మగ్గాయి కదా. ఇలా అంతా కూడా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఉలువ నీళ్ళు కూడా వేస్తున్నాను. ఇలా నీళ్లు వేసి రుచి చూసి ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడు వేసుకొని అంతా కూడా కలిపి మూత పెట్టి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 7-8 నిమిషాల పాటు ఈ ఉలవచారుని మరిగించాలి. అంతకంటే ఎక్కువ అవసరం లేదండి. ఒక 2 పొంగులు వచ్చే వరకు మరిగిస్తే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువసేపు మరిగించాము అంటే మరీ చిక్కబడుతుంది కాబట్టి. ఇలా మరిగించిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ulava kattuని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఉలువలు ఎక్కువ ఉడికించాం కదా, అలా ఎక్కువ ఉడికించిన నీళ్ళతో ulava kattu చేస్తేనే రుచి ఉంటుంది. అలాగే ఉలువలు కూడా వేస్ట్ ఏమి కావు, వాటిని తాలింపు పెట్టుకొని గుగ్గిల్లా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టాము అంటే ఒక 10-15 నిమిషాలు పక్కన పెడితే మరి కాస్త చిక్కపడుతుంది. ఇలా ప్రిపేర్ చేసిన ulava kattuని వారంలో ఒక్కసారి తీసుకున్నా కానీ హెల్త్కి చాలా మంచిదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ముఖ్యంగా ఆడపిల్లలు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. చూశారు కదా, చాలా సింపుల్గా హెల్దీ వేలో ulava kattu prepare అయింది. అంతే అండి. Thank you for watching.